వేదికను అలంకరించిన పెద్దలందరూ, వేదికన ముందు ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా ఇక్కడున్న యాదవ కమ్యూనిటీ పెద్దలందరికీ నా నమస్కారం. మిత్రులారా, నేను కేవలం రెండు మూడు అంశాలు చెప్తాను. నేను ఒక ఐపీఎస్ ఆఫీసర్. ఒక ఐపీఎస్ ఆఫీసర్గా డీజీపీ స్థాయి వరకు వెళ్ళి డీజీపీ స్థాయిలో నేను రిటైర్ అయ్యాను. అటువంటి వ్యక్తిని మన పార్టీ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నన్ను సెలెక్ట్ చేసి మీ ఎంపీగా ఎంపిక పడాలని ఎందుకు అనుకుంటున్నారని ఒక విషయం చెప్తాను. మా తండ్రి తెన్నేటి సుబ్బయ్య గారు ఈస్ట్ గోదావరి జిల్లా రాజోల్లో పుట్టారు. ఆయన ఒక బడి పంతులు, టీచర్, స్కూల్ టీచర్. ఆయన మా తల్లి తెన్నేటి విజయలక్ష్మి గారు వడసల్దేవ్ అనే గ్రామము, రాజానగరం, రాజమండ్రి దగ్గర, అక్కడ పుట్టారు. ఆమె కూడా స్కూల్ టీచరే. ఒక సామాన్య దళిత కుటుంబంలో నేను ఇద్దరు టీచర్లు ఉన్న దంపతులు పుట్టిన ఎనిమిదవ సంపదని, అందుకే నా పేరు ముద్దుగా కృష్ణ అని పెట్టుకున్నారు. సరే, మా అన్నలకి అక్కలకి వాళ్ళు సాధ్యమైనంత చదువు గవర్నమెంట్ స్కూల్లో అక్కడిక్కడ పంపించి చదువు చెప్పించారు. నా వరకు వచ్చేసరికి మా తల్లి చాలా గట్టిగా పట్టుబట్టింది, వీడు మటుకు కాన్వెంట్ స్కూల్కే వెళ్ళాలి, పెద్దగా చదువుకోవాలి. పైసా పైసా కూడా కట్టుకుని ఇద్దరు టీచర్లు ఆ రోజు నాకు కాన్వెంట్ స్కూల్ ఫీజు కట్టి కాన్వెంట్ స్కూల్లో చదివించారు. వాళ్ళ ఆశయాలని నేను వాళ్ళ ఆశయాల మీద నడిచి వాళ్ళు గర్వంగా ఉండాలని నేను అనుకుంటూ 10th class ఎగ్జామ్లో స్టేట్ ర్యాంక్ నాకు వచ్చింది. స్టేట్ ర్యాంక్ సాధించాను 10th class ఎగ్జామ్లో. మళ్ళీ ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్లో స్టేట్ ర్యాంక్ సాధించాను. అంతేకాకుండా ఇంజనీరింగ్ చేయాలని అనుకున్న వాడిని నేను ఆర్ఈసి వరంగల్లో మళ్ళీ merit, all India merit rank తెచ్చుకుని ఆర్ఈసి వరంగల్లో మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను. ఆ తర్వాత మొత్తం భారతదేశ ఆ తర్వాత మా తండ్రి ప్రతిసారి నాకు గుర్తు చేసేవాడు, నువ్వు ఆఫీసర్ అవ్వాలరా, ఆఫీసర్ అవ్వాలరా, ఇట్లా కాదు. నేనేను కాదు డాడీ, నేను అమెరికా పోతా, అమెరికా పోతా, అమెరికా పోతా. నేను మా ఇద్దరు ఘర్షణలో ఆయనే గెలిచారు. ఎగ్జామ్ రాయాలంటే సరే డాడీ ఒక్కసారి ఎగ్జామ్ రాస్తాను కానీ నేను జాయిన్ కాను అంటే, సరే నీ ఇష్టం, ఎగ్జామ్ రాయాలి అంటే ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు ఐపీఎస్ వచ్చేసింది.
ఫస్ట్ అటెంప్ట్లో ఐపీఎస్ వచ్చిన తర్వాత నేను ఈస్ట్ గోదావరి జిల్లాలో ఏఎస్పీ అండర్ ట్రైనింగ్, నెల్లూరు కర్నూలు జిల్లాలో ఎస్పీ, నెల్లూరు జిల్లాలో ఎస్పీ, గుంటూరు జిల్లాలో SP, Visakhapatnam Vijayawada commissioner of police, విశాఖపట్నంలో SP, Visakhapatnam DIG, Visakhapatnam IG Greyhounds, ఇన్ని ర్యాంకులు మీ చుట్టూరే తిరుగుతూ నా సర్వీస్ అంతా చేస్తూ వచ్చాను. ఒక ముఖ్యమైన అంశం మీకు చెప్పాలి. గుంటూరు జిల్లా ఎస్పీగా పోస్ట్ చేసినప్పుడు ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒక విషయం చెప్పి నన్ను పంపించారు. కృష్ణప్రసాద్ గారు, గుంటూరు పట్టణంలో, గుంటూరు జిల్లాలో రౌడీజం, ఈ పదం రౌడీజం అని నేను 4 సార్లు వాడతాను, ఎందుకు వాడతానో మీరే గ్రహించండి, మీరే నాకు మళ్ళీ చెప్పండి. అక్కడ రౌడీజం బాగా పెరిగిపోయింది, నేను మిమ్మల్ని అక్కడ జిల్లా ఎస్పీగా వేస్తున్నాను, అక్కడ రౌడీజంని అణిచివేయాలి అని చెప్పి పంపించారు నాకు అక్కడ. అప్పుడు నేను రౌడీలు ఎంతమంది ఉన్నారని చూసి ఏ, బిసి అని 3 కేటగిరీలు తయారు చేశాను. ఏ కేటగిరీ అంటే ఎవరి మీదైతే హత్య లేకపోతే రేప్ నేరాలు 10 కంటే ఎక్కువ ఉన్నాయో వాళ్ళని ఏ కేటగిరీ అని పెట్టాను. మీరు ఆశ్చర్యపోతారు. ఆ రోజు నేను లిస్ట్ తయారు చేస్తే 12 మంది వచ్చారు అట్లా. నేను ఛాలెంజ్గా తీసుకున్నాను, ఈ 12 మంది గుంటూరు జిల్లాలో ఈ ఏ కేటగిరీ రౌడీలు ఉండకూడదు. బి కేటగిరీ మా డిఎస్పీలకి ఇన్స్పెక్టర్లకు చెప్పాను, సి కేటగిరీ మా సబ్ ఇన్స్పెక్టర్కి చెప్పాను. నేను చెప్పినట్టే 6 నెలల్లో ఈ 12కి 12 రౌడీలు, ఏ కేటగిరీ రౌడీలు గుంటూరులో లేరు, వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళారో నన్ను మట్టుకు అడగద్దు. 6 నెలల తర్వాత ఆ రౌడీలు లేరు. సో ఆ రౌడీలని గట్టిగా ఎందుకు మళ్ళీ మళ్ళీ రౌడీలు అంటున్నాను అర్థం చేసుకోండి. మనకి రౌడీలు కావాలా, న్యాయం చేసి పోలీసులు కావాలా? ఇక్కడ పనిచేస్తున్న తర్వాత ఆ రౌడీజం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ గౌరవనీయులు ఆనాటి ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కృష్ణప్రసాద్ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమం కావాలని నేను కోరుకుంటున్నాను, సంక్షేమం కావాలని కోరుకుంటున్నాను, అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాను. మన సామాన్య ప్రజలకి, మన అట్టడుగున్న తరగతిలో ఉన్న ప్రజలకి వాళ్ళకి వేతనాలు కావాలి, వాళ్ళకి ఆపర్చునిటీస్ కావాలి, వాళ్ళకి ఉద్యోగాలు కావాలి, అవకాశాలు కావాలి. అవి కావాలంటే ఫ్యాక్టరీలు, ఇండస్ట్రీలు కావాలి. కానీ ఎన్నిసార్లు నేను ఫారెన్ డెలిగేషన్కి వెళ్ళినా, బయట ప్రపంచాలకు వెళ్ళి వచ్చి మీరు విదేశీ ఇన్వెస్ట్మెంట్ చేయండి మా దేశంలో అంటే మీ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని కంప్లైంట్ చేస్తున్నారు. అందుకే మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ విదేశీ పెట్టుబడులు పెంచాలి. కృష్ణప్రసాద్ గారు, మిమ్మల్ని నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్లో వేస్తున్నానని ఆ రోజు ఇదే జిల్లా గుంటూరు నుంచి తీసుకెళ్ళి అక్కడ ఏపీఐసిలో నన్ను పోస్ట్ చేశారు. ఆయన దూరదృష్టి చూడండి. ఎందుకు ఇదంతా చెప్తున్నాను, దీని వెనకాల ఒక కథ ఉంది, ఒక అంశం ఉంది. ఆయన దూరదృష్టి, ఆయన విజనరీ, ఆయన కింద పనిచేసిన అధికారిని. హైటెక్ సిటీ కట్టాలి కృష్ణప్రసాద్ అన్నారు, కట్టి చూపించారు. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేస్తే విదేశీయులు వస్తారు కృష్ణప్రసాద్ అన్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్ని పక్కన పెట్టి శంషాబాద్ ఎయిర్పోర్ట్ కట్టాం, గంగవరం పోర్టు కట్టాం, కృష్ణపట్నం పోర్టు కట్టాం, హైటెక్ సిటీ కట్టాం, సిటీ చుట్టూరు ఔటర్ రింగ్ రోడ్ కట్టాం, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంటే రాయి రప్ప లేని చోట ఒక కొత్త సిటీ, ఒక పెద్ద మహానగరాన్ని సృష్టించి చూపించాం. ఈరోజు ఆ ప్రాజెక్టులో అంతా మనం చూస్తే 5 లక్షల ఇంజనీర్లు పనిచేస్తూ ఉంటే, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పనిచేస్తూ ఉంటే, ఈ మాట మీరు గమనించండి, 5 లక్షల మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పనిచేస్తూ ఉంటే 30 లక్షల మంది సామాన్యులకి ఉపాధి కలిగింది. ఎటువంటి ఉపాధి అంటే చాలామంది డ్రైవర్లు ఉన్నారు, చాలామంది వంట పని చేసేవాళ్ళు ఉన్నారు, మెస్సులు వచ్చాయి. మీరు ఎవరైనా కుమారి ఆంటీ విన్నారా?
హాస్టల్స్,
మరి మా హైటెక్ సిటీ IT hub లేకపోతే కుమారి ఆంటీకి వచ్చేదా? రాదు. సుబ్బయ్య హోటల్ వచ్చింది అక్కడ, ఎన్ని వచ్చాయి ఇప్పుడు హైదరాబాద్లో? అవన్నీ ఎందుకు వచ్చాయి?
హోటళ్ళన్నీ ఇక్కడ వాళ్ళే, మన ఆంధ్ర హోటళ్ళు ఇక్కడ వాళ్ళే, ఉద్యోగస్తులు వీళ్ళే, అందరూ వాళ్ళే, కాకపోతే రాష్ట్రం వేరు.
హోటల్ అందరు ఇక్కడ వాళ్ళే పోయి అక్కడ ఉన్నారు కదా. చూడండి, ఆ రోజు మనం అంతా ఒకటే రాష్ట్రం అనుకున్నాం, అది తయారు చేసి చూపించాం. 30 లక్షల మందికి సామాన్య ప్రజలకి అక్కడ ఉపాధి కలిగింది. అదే దృష్టితో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మన ముందు రాకబోతున్నారు, ముఖ్యమంత్రిగా వస్తున్నారు ఈసారి మళ్ళీ. మీకేమైనా అనుమానం ఉందా? మీకేమైనా అనుమానం ఉందా? నాకైతే ఏమాత్రం అనుమానం లేదు ఈసారి. ఎందుకంటే ప్రజలు కోరుకుంటున్నది ఏంటంటే, ఎవరైతే ప్రజలకి సమస్యలు ఏర్పాటు చేస్తున్నారో వాళ్ళు వెళ్ళిపోవాలి. ఎవరైతే ప్రజల కోసం సమస్యలు కాదు కదా సంక్షేమము చేసి చూపించారో, అంతకంటే పెద్ద సంక్షేమం చేయబోతున్నారో అటువంటి అధినేత, అటువంటి నేత మన ముందుకు రావాలి. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే ఇది చేయగలుగుతారని ప్రజలందరూ నమ్ముతున్నారు. ఈరోజు మీరు ఒక నియోజకవర్గంలో ఉన్నారు, నేను 7 నియోజకవర్గాలు తిరిగి వచ్చాను. ప్రతి చోట ఇదే నినాదం, నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయి రావాలి. మీరేమంటారు? నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలా? అవ్వాలా లేదా? ఏమంటారు? లేదు, నాకేమీ ఒపీనియన్ లీడర్ అవ్వాలా లేదా? సరే, అయితే సంక్షేమం వస్తుందా రాదా? తప్పకుండా వస్తుందా? లేదు, నాకేమైంది, భోజనం చేయాలా? సంక్షేమం జరగాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే తప్పనిసరిగా తూచా తప్పకుండా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే ఇక్కడ ముఖ్యమంత్రి అవ్వాలి. ఆ తర్వాత సంక్షేమం వచ్చిన తర్వాత మనకి ఎన్ని అవకాశాలు ఉన్నాయో ఒకసారి ఎక్కువ సమయం తీసుకొని తొందరగా చెప్తాం. మనం ఉన్న బాపట్ల పార్లమెంటు నియోజకవర్గంలో ఎన్ని అవకాశాలు ఉన్నాయో ఒకసారి ఆలోచన చేయండి. నిజాంపట్నం దగ్గర మేజర్ పోర్ట్ వచ్చే అవకాశం ఉంది. ఆ మేజర్ పోర్ట్కి లింక్ అయిన స్పెషల్ ఎకనామిక్ జోన్ వచ్చే అవకాశం ఉంది. వాడరేవు దగ్గర ఫిషింగ్ హార్బర్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ మన దగ్గర గ్రనైట్ ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చే అవకాశం ఉంది. చీరాలలో టెక్స్టైల్ పార్క్ వచ్చే అవకాశం ఉంది. ఎక్కడో ఒక చోట ఒక IT hub వచ్చే అవకాశం ఉంది. ఇన్ని అవకాశాలన్నీ మనం చేసి చూపిస్తే నాకు ఏమాత్రం డౌట్ లేదు. నేను ఆల్రెడీ చేసి చూపించాను, ఉట్టిదే మాట్లాడట్లేదు. మన దగ్గర కనీసం 2 లక్షల డైరెక్ట్ ఉద్యోగాలు, 20 లక్షల ఉపాధి అవకాశాలు వస్తాయి. అవి రావాలంటే ఒక ప్రణాళిక వేసుకోవాలి. మంచి ఎమ్మెల్యే గారు మనకు ఉండాలి, ఆయన మంచి ప్రణాళిక తయారు చేయాలి. ఒక మంచి ఎంపీ ఉండాలి, ఆయన ఢిల్లీకి పోయి నిధులు తీసుకురావాలి. కలిసికట్టుగా ఇద్దరు కలిసి మీ అందరి సహకారం ఉంటే ఇది ఎందుకు సాధ్యం కాదు అంటారు. మనం పనిచేసేది బీసీల కోసము, మనం పనిచేసేది ఎస్సీల కోసము, మనం పనిచేసేది ఎస్టీల కోసము. వాళ్ళకి ఉపాధి అవకాశాలు కలిగాలి. స్త్రీలు కానివ్వండి లేదా మన యూత్ కానివ్వండి, అందరికీ చక్కటి అవకాశాలు కలిగియాలని మన అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కోరిక. నాకు టికెట్ ఇవ్వకముందు నన్ను పిలిచి చెప్పారు, కృష్ణప్రసాద్ గారు, నాకు పేదరికం అంటే అస్సలు ఇష్టం లేదు, నాకు పేదరికం అంటే అస్సలు ఇష్టం లేదు. మన రాష్ట్రంలో పేదరికం అనే మాట ఉండడానికి వీల్లేదు. ఆ దారిలో మనం నడవాలి. ఇంతకుముందు నేనేం చెప్పినా మీరు చేసి చూపించారు. ఈసారి ఈ పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేయాలి. పేదరికం లేకుండా మనం అందరం పనిచేయాలి. ఎలా పనిచేస్తామో నేను మళ్ళీ తర్వాత చెప్తాను. ఇప్పుడు మీరు పోయి ఎన్నికల్లో నుంచోండి, గెలిచి చూపియండి. కేవలం గతంలో 7 నియోజకవర్గాల్లో 4 గెలిచాము, ఈసారి 7కి 7 గెలిచి చూపియండి అని చెప్పారు.
మిత్రులారా, ఫైనల్గా నేను అడుగుతున్నా, లాస్ట్గా అడుగుతున్నా, ప్రజల్ని అడిగితే మన ఎమ్మెల్యే గారు ఎన్ని ఓట్ల మార్జిన్తో గెలుస్తారు అని అడిగితే వాళ్ళు అంటున్నారు 50,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తారని నాకు చెప్తున్నారు. మీ మాట ఏంటి? ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? ఎవరైనా చెప్పగలుగుతారా? 10, 20, 30, 40, 50, 60, ఏది? 20. ఇంకోళ్ళు ఇంకెవరైనా చెప్తారా? 30,000కి తగ్గరు. 50. Okay, good. నాకు ఏమాత్రం డౌట్ లేదు, 40 కంటే తగ్గరు. నేను మళ్ళీ వస్తాను, ఈ గ్రామానికి వస్తాను, మీతో మాట్లాడతాను. అది అంత మంచి మెజారిటీ రావాలి అంటే ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. దానికంటే పెంచు మెజారిటీ రావాలంటే అసలు మనం ఏం చేస్తున్నాం అనేది అక్కడ తెలుసుకోవాలి. ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారు, ఆయన ఎమ్మెల్యే అని డిసైడ్ అయిపోయారు. ఎంత పెద్ద మెజారిటీతో మనం గెలిపిస్తాము, ఎలాగా కృషి చేస్తాము అనేది ఇక్కడ అంశం. మీ అందరికీ తెలుసు, కొత్తగా నేను చెప్పే అవసరం లేదు. ఒకటే ఒకటి, ప్రతి గ్రామము, ప్రతి బూత్లో ప్రతి ఓటుని ఎవరు దాన్ని లెక్కలో వేసుకుని ఈ ఓటు నేను వేయిస్తాను, ప్రతి బూత్లో పనిచేసే వాళ్ళు ఎవరు, ప్రతి బూత్లో పనిచేసే వాళ్ళు ఎవరు, బూత్ కమిటీ ఎవరు, ఓటు యొక్క పేజ్ ఉంటుంది, ఆ పేజీకి ముఖ్యం ఎవరు, ఇన్ఛార్జ్ ఎవరు, అది ఇక్కడ ముఖ్యం. అది చేయకుండా ఊరికే వీలలేసేసి తంతులేస్తానంటే అది ఓటు రావు. అది చేయాలి, ఎందుకంటే మనలో ఉత్సాహం రావాలి కాబట్టి చేస్తాం. కానీ బూత్కి వెళ్ళి బూత్ ఓటర్ని ప్రతి ఓటర్తో మాట్లాడి ఎందుకు 6 గ్యారంటీలు మనం మాట్లాడుతున్నామో ఆ 6 గ్యారంటీలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఎందుకు మళ్ళీ ఇంకొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బంగారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చేయాలి అంటే మళ్ళీ ఇంకొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలని మనమందరం ఎక్స్ప్లెయిన్ చేయాలి. సో ఫైనల్గా నా ఓటు సైకిల్ గుర్తుకేస్తున్నాను. నా ఓటు సైకిల్ గుర్తుకేస్తున్నాను. మరి మీ ఓటు ఏ గుర్తుకేస్తున్నారు? మీ ఓటు ఏ గుర్తుకేస్తున్నారు? మరి సరిగ్గా వినిపించలేదు. మీ ఓటు ఏ గుర్తుకేస్తున్నారు? నేను ఒక్కసారి సైకిల్ అంటే దయచేసి మీరు 3 సార్లు సైకిల్ అనండి. సైకిల్. సో ఏమైంది? సో మనకు మనం అర్థం కావాలి. నేను ఒక్కసారి సైకిల్ అంటే మీరు 3 సార్లు అనాలా, సైకిల్ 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 అనాలా. సైకిల్ తొక్కుతారు కదా, సిగ్గెందుకు రాదా? సో మళ్ళీ అంటున్నాను నేను నా ఓటు సైకిల్ గుర్తుకే వేస్తున్నాను. అందుకే నేను గట్టిగా అరుస్తున్నాను, సైకిల్.
బ్రహ్మాండం. మరి ఇంత చక్కటి అవకాశం మీరు అందరికీ మీరు నాకు ఇచ్చి మా ఇద్దరిని మీరు దీవిస్తున్నారు కాబట్టి మీకు మళ్ళీ ఒకసారి కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.